పట్టుకోనా?
ఇంకా ఉన్నాయి అందులో గింజలు, అన్నీ రావట్లే.
ఇంకా గింజలు లోపల ఉన్నాయి.
అసలు చెట్టు బీక్తే ఇది మొయలేస్తావు నువ్వు.
అందరికీ నమస్కారాలు. నేను Anjaneya seeds and pesticides Khammam Gandhi Chowk Anjaneya Swamy బొమ్మ వెనకాల ఉన్న షాపు. అయితే నేను ఈరోజు వచ్చేసి మన సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ విలేజ్లో వచ్చా. అయితే ఈ యొక్క విలేజ్లో మా దగ్గరికి ఒక 6 రైతులు వచ్చారు. ఈ 6 రైతులు డూఫ్లోరా అగ్రి సీడ్స్ కంపెనీ వాళ్ళది మైత్రి అనే చిల్లి విత్తనం వేశారు. ఈ విత్తనం 6 రైతులు వేశారు కాబట్టి 6 యొక్క రైతుల యొక్క తోటలు చూడటం జరిగింది. అయితే ఈ యొక్క 6 యొక్క రైతుల యొక్క తోటలు కూడా సేమ్ ఒకే మాదిరిగా ఎటువంటి నల్లి కానీ గుబ్బ కానీ ఎటువంటి తామర పురుగులు కానీ ఏ రోగాలు కూడా ఏమీ లేకుండా విపరీతంగా కాసి కింద పడిపోయిన చెట్లు మొత్తం విపరీతంగా కాసిన తోట నేను ఇక్కడ మీకు చూపిద్దామని వచ్చా. అయితే అది ఎలా కాసింది, ఇంత అద్భుతంగా ఎలా పండింది, అసలు ఈ యొక్క విత్తనం గొప్పతనమా లేకపోతే భూమి గొప్పతనమా లేకపోతే rythu గొప్పతనమా, అసలు ఏంటి అనేది తెలుసుకునేందుకు ఇప్పుడు ఈ rythu మాటల్లోనే తెలుసుకుందాం. ఈ rythu పేరు వచ్చేసి మాట్లాడే, ఏ పేరు అండి మీ పేరు?
నా పేరు ఏట వెంకనండి, మాది సిరికొండ విలేజ్ అండి.
ఏట వెంకట. ఏ ఊరు? సిరికొండ విలేజ్. ఎంత వేసారు మీరు?
నేను 3 ఎకరాలు వేసానండి.
3 ఎకరాలు వేసారు. 3 ఎకరాల్లో ఇప్పుడు మైత్రి ఎంత వేసారు?
మైత్రి 2 ఎకరాలు, ఏరే కంపెనీ 1 ఎకరం వేసామండి.
వేరే కంపెనీ 1 ఎకరం, మైత్రి 2 ఎకరాలు. ఆ 2 ఎకరాల్లో మీకు తోట ఎలా ఉంది?
చాలా బాగుందండి.
చాలా బాగుందా? ఈ తోట గురించి మొత్తం మీరు రైతులకి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయండి. అసలు ఈ తోట ఎలా వేశారు, ఎంత వేసారు, అసలు ఎంత దిగుబడి వస్తుందని ఆశిస్తారు, దీనికి ఏమైనా నల్లి కానీ గుబ్బ కానీ ఎటువంటి ఏమైనా పూతలో పురుగులు కానీ ఇలా ఎలా ఉన్నాయి, అసలు దీన్ని అసలు మిగతా రైతులకి మీ ద్వారా ఏం తెలియజేయాలనుకుంటారు రైతులకు అసలు చెప్పండి.
ఈ విత్తనం డూప్లోర్ వల్ల అగ్రి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది మైత్రి అండి. ఇది చాలా ఈ సీడు తీసుకున్నాం మేము పోయినసారి ఏరే కంపెనీ తీసుకున్నాం కానీ అంత దిగుబడి లేదు. ఈ దిగుబడి మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. ఒక స్టెప్ పడి పాండు బండి, రెండో స్టెప్ పడి మళ్ళీ అందులోటి మళ్ళీ ఇంకో స్టెప్కి పూత వచ్చి ఇంకో కాపు దిగే అవకాశం ఉందండి. ఈ దీనివల్ల ఎక్కడ కానీ ఏది కానీ తామర పురుగు కానీ నల్లి కానీ ఏ గుబ్బ కానీ ఎలాంటిది ఏ రోగం లేదండి ఈ విత్తనానికి. ఆ విత్తనం తట్టుకుంటుంది, ప్లస్ చాలా బలంగా కానీ ఉందండి విత్తనం.
చాలా కాయగా మాత్రం బాగా చాలా బాగా కాసింది. కలరింగ్ అయినా ఏదైనా దీనికి మళ్ళా కాయ డాగ్ కానీ అలాంటిది ఏ రోగమైనా లేదండి. పెట్టుబడి కానీ చాలా తక్కువ అండి. మందులు కింద మందులైనా తక్కువే, పై మందులు కానీ చాలా స్ప్రేయింగ్ కానీ చాలా తక్కువ అండి. వారానికి ఒకసారి మామూలు మందులు కొట్టినా కానీ తట్టుకునే అవకాశం ఉందండి ఈ విత్తనం.
ఇప్పుడు చాలామంది రైతులు అన్న మా తోటలో బాగా గుబ్బొస్తుంది, అన్న మా కాడ బాగా నల్లి వస్తుంది అన్న, మేము ఏ మందులు కొట్టినా కంట్రోల్ కావట్లేదు, మాకు దీనికి పరిష్కారం చెప్పండి అని చాలామంది రైతులు మమ్మల్ని అడుగుతారు. అయితే నేను రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఈ విత్తనం తట్టుకుంటుందా, గుబ్బ కానీ నల్లి కానీ తట్టుకుంటుందా, ఇది ఏ రైతైనా వేసుకోవచ్చా?
ఆ మైత్రి మాత్రం వేసుకోవచ్చు అండి, ఏ రైతన్నా వేసుకోవచ్చు. గుబ్బ లేదు, నల్లి లేదు, ఎలాంటి రోగాలు కానీ లేవు, మన ప్లస్ ఎరుపులు అలాంటివి కానీ ఏది లేదండి దీనికి.
అయితే ఈ యొక్క rythu ఇప్పుడు ఏమంటున్నంటే ఈయన వేసిన ఈ ఎకరన్నారా మీరు వేసింది ఇది?
మీ 2 ఎకరాలండి,
ఇది 2 ఎకరాలు వేసిండు. ఈ 2 ఎకరాల్లో rythu నేను వచ్చి చూసిన ఈ యొక్క పంటని చూస్తే ఇక్కడ చూడండి ఏం జరుగుతుందంటే మిరప తోట ఇక్కడ కింద నుంచి మొత్తం బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి.
కింద
మెయిన్ విత్తనం ఏంటంటే ఈయన ఒక చెట్టు వేసాడు, ఒకటే చెట్టు.
ఒకటే చెట్టు.
ఈ ఒక చెట్టు వేయడం వల్ల ఏంటంటే ఇది చూడండి కింద నుంచి ఎక్కువ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి. అంటే ఇక్కడ నుంచి మినిమం బ్రాంచెస్ లెక్కేసుకోండి, 1 2 3 4 5 6 7 బ్రాంచెస్, 8 బ్రాంచెస్ వచ్చినాయి. ఏ బ్రాంచెస్ నుంచి ఎన్ని బ్రాంచెస్ ఎక్కువ అవుతున్న కొద్దీ నీకేంటంటే నీకు కాయలు ఎక్కువ శాతం వస్తాయి. ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతం ఇది చూడండి ఇక్కడ మొత్తం దగ్గర కాపు. మేము rythu కోరుకునేది ఏంటంటే పెద్దది దగ్గర కాపు. ఇప్పుడు కింద నుంచి ఇంకో స్టెప్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ స్టెప్ పడ్డది, ఈ స్టెప్ పడి మళ్ళీ విగర్నెస్ మళ్ళీ రెండో క్రాప్ కూడా పడ్డది. రెండో క్రాప్లో కూడా ఇది దగ్గర కాపు ఉంది మెయిన్. ఇక్కడ చూడండి, ఇక్కడ rythu గమనించాలి. రెండోది అంటే ఫస్ట్ కాపు ఆల్రెడీ పండింది, మళ్ళీ రెండో కాపు కూడా ఆల్రెడీ పడిపోయింది, మళ్ళీ ఇగురు వస్తుంది. అంటే నీకు చెట్టు ఎంత ఎదుగుతున్నా కొద్దీ, ఎంత బ్రాంచెస్ పెరుగుతున్నా కొద్దీ కూడా మీకు ఇగురు బాగా వస్తుంది. ఇగురుతో పాటు ప్లెట్టు కాయ కూడా కాపు కూడా బాగా వస్తుంది. అంటే ఈ విత్తనం యొక్క గొప్పతనం ఏంటంటే ఎంత ఎదుగుతుంటే అంత కాపు వస్తుంది, రోగాలు సైతం కూడా తట్టుకొని నిలబడి ఉంటుంది. మందులు కూడా మీరు ఎక్కువ పెట్టుబడి ఎక్కువ పెట్టిర్రా లేకపోతే ఏదో మామూలుగా అందరూ మాదిరిగా కొట్టిర్రా?
పెట్టుబడి అంటే ఎక్కువేం లేదండి, మామూలుగానే విత్తనం చాలా పవర్ఫుల్గా ఉంది, మంచిగా ఉందండి. విత్తనం బాగా వచ్చింది.
విత్తనం బాగా వచ్చింది, ఇప్పుడు
పెట్టిన కాంచి కానీ బ్రాంచెస్ కానీ బాగా వచ్చినాయి,
దిగుబడి బాగా వచ్చిందండి.
దిగుబడి బాగుంది.
ఇప్పుడు ఎకరానికి మామూలు సుమారుగా ఎంత ఇద్ది అనుకుంటారు?
మేము 30 వెళ్తుంది అనుకుంటున్నాం అండి,
ఎకరా 30 క్వింటాలు వస్తుందని అంటారు.
వస్తుంది అనుకుంటున్నాం.
అయితే ఇక్కడ నేను చూస్తున్నట్టే మీ ముందే చెప్తాను, ఇక్కడ చూడండి, ఇక్కడ మేజర్గా rythu కావాలంటే అన్న మార్కెట్ పోతే అన్న చిన్న చిన్న కాయలు వస్తున్నాయి, మాకు మార్కెట్లో సరిగ్గా పోవట్లేదు, మరి పొడుగు వచ్చే రకం ఏందని అన్నారు. నేను కూడా చెప్తాను, ఈ మైత్రి యొక్క విత్తనం గొప్పతనం ఏంటంటే 3 స్టెప్పులు కూడా పొడిగా ఉంటుంది కాయ. ఇది చూడండి, ఇప్పుడు మీ ముందు కోస్తాను కాయ చూడండి, ఇది కాయ చూడండి, ఇది 3 స్టెప్పుల వరకు కూడా ఇదే సైజు కాయ ఉంటుంది, 3 స్టెప్పుల వరకు. దీంట్లో కూడా ఏంటంటే చాలామందికి అన్న చాలా పొడుగొత్తనే కానీ గింజ లేదే మరి ఎట్లానే అంటారు. అది కూడా మీకు చూపిస్తా. ఫస్ట్ స్టెప్ 2 స్టెప్ పడ్డాయి. కాయ కూడా చూడండి, ఇది చూడండి, పగల కొట్టినప్పుడు ఎన్ని గింజలు పడుతున్నాయో చేయబెట్టండి. ఇది చూడ గింజ శాతం ఎంత ఉందో ఇక చూడండి, మీకు గింజలు అన్నీ కనబడుతున్నాయి. అంటే ఇప్పుడు చూడండి గింజ ఎంత పడుతున్నాయో. మీరు ఇక గింజ కౌంటింగ్ లెక్కేసుకున్నా కూడా మినిమం ఒక్కొక్క కాయలో 98 గింజలు అయితే గ్యారెంటీగా ఉంటాయి. ఈ విత్తనం మైత్రి విత్తనం. ఈ మైత్రి యొక్క విత్తనం గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్క చెట్టుకి, ప్రతి ఒక్క కాయకి, గాయలో కూడా ఒక్కొక్క కాయలో ఈ చివరి ఎండింగ్ వరకు, ఈ గింజ చిన్న ఎండింగ్ వరకు కూడా గింజ ఎక్కువ ఉంటుంది, అధిక బరువు ఎక్కువ వస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే చాలామంది అన్న మా తుఫాను పడ్డదే, మొత్తం కింద పడ్డాయి చెట్లు, మొత్తం తాళైతున్నాయి అన్నారు. మరి ఈ విత్తనం యొక్క గొప్పతనం ఏం చెప్పన్న, ఇది కింద పడ్డా కూడా చాలా వాడికి ఈ కాయ తాలు అనేది అసలు లేదు. ఎక్కడైనా మీరు చూడండి, అసలు ఎక్కడ ఏడా కూడా లేదు.
లేదు, మచ్చ అనేది లేదు.
ఇప్పుడు.
కానీ గ్రోతింగ్ ఆగుతాలే, గ్రోతింగ్ ఆగుతాలే తోట మాయా నక్కి పడుతున్నాయి అన్నమాట.